Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఏఎస్ రావు నగర్ డివిజన్ పరిధిలో రైల్వే రిజర్వేషన్ కౌంటర్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శౌర్య హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి విచ్చేసి హాస్పిటల్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో corporator Ponnala Devender Reddy, B R S party division అధ్యక్షుడు కాసం మహిపాల్ రెడ్డి, మనెమ్మ, మాజీ ప్రధాన కార్యదర్శి కుమారస్వామి, ఎస్ఏ రహీం, సత్తమ్మ, పడాల ఆనంద్, రాజిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
పాప కొంచెం పక్క జరుగు పాప.
నాని నాని సైడ్కి జరుగు.
పాప పాప కూడా బొక్క ఇస్తారు సార్.
పాప
ఆ పిల్లగానికి బ్రో బ్రో బ్రో
సార్ ఇది చూడండి sir, one second one second
పట్టుకోండి సార్ దేవేంద్ర, పట్టుకోండి సార్.
కట్ చేయండి సార్.
కెమెరా చూడండి.
మీ ఇద్దరు ఇటు సైడ్ వచ్చి పెట్టండి. మీ ఇద్దరు వచ్చి పెట్టండి. మీ ఇద్దరు కలిసి పెట్టండి. ఇద్దరు కలిసి చూడండి, కెమెరా చూడండి. విజయ్, అందరు కలిసి, అందరు కలిసి కెమెరా చూడండి. సార్ కన్సల్టెన్సీ కూర్చోపోయి అన్నం.
స్విచ్ చేయరా? పర్లేదమ్మా, ఆ స్విచ్ చేయరా? సిద్దిపేటలో ఎప్పుడైపోతుంది ఇంకా? ఇయర్.
Next week. ఒక రెడీ, ఇక్కడ చూడండి సార్.
ఓకే.
ఇక్కడ చూడండి.
కప్పేటప్పుడే పట్టుకొని ఇక్కడ చూడండి.
సీనియర్
ఓకే.
నేనే పిలిచిన.
అంటే చెప్పినా కదా, మా మాట్లాడిన ఫోన్లో వాడ ఆఫీస్ వస్తున్నామని చెప్పి అంత క్లాస్. వాడ ఆఫీస్ వాడ ఆఫీస్ నుంచి ఇడికి వచ్చినాం మేము.
అటువైపు కొంతమంది, ఇటు మరి కొంతమంది ఉన్నారు.
ఇక్కడ ఏముందని ఈరోజు లేదు.
సరే కన్నా madam. All of you look here. అందరు ఒకసారి ఇక్కడ చూడండి.
Okay, ready ready.
Okay sir.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రాజేష్, నేను general laparoscopic surgeon.
I'm Doctor Rajeshwari, general physician and diabetologist.
నమస్తే అండి, నేను doctor Vanaja Reddy. I'm gynecologist.
Six years back చిన్న డే కేర్ సెంటర్తో స్టార్ట్ చేసాము, ఫైవ్ బెడ్స్ తోటి. అది ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో మేము ఫస్ట్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇక్కడ ఏఎస్ రావు నగర్లో ట్వంటీ థర్టీ బెడ్స్ తోటి మేము ఇప్పుడు శౌర్య హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాము విత్ మల్టీ స్పెషాలిటీస్. మా దగ్గర general and laparoscopic surgery, E N T, ortho, gynecology, general physician, radiology, urology, onco surgery, vascular surgery and nephrology departments ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని అందరూ ఏఎస్ రావు నగర్ ప్రజలు వాడుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ హాస్పిటల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అండ్ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి క్యాటర్ చేస్తూ ఉందని చాలా విశ్వాసంతో మేము చెప్తున్నాము. And at the same time మా తరపు నుంచి మేము కొంచెం సోషల్ సర్వీస్ కూడా చేయాలని అనుకుంటున్నాము. సో దీనికి మా స్ఫూర్తి మాత్రం మా మదరే, ఈ సోషల్ సర్వీస్ చేయడానికి. Okay, thank you.
Timing చెప్పారా?
Twenty four hospital twenty four by seven run అవుతుంది with emergency services and I C U and intensive care.
ఆన్లైన్లో ఓపెన్ ఉందా?
ఆన్లైన్లో ఓపెన్ ఉంటుంది.
ఆన్లైన్లో.